న్యాయ వ్యవస్థే కాకుండా అన్ని వ్యవస్థలు రిచ్ అండ్ పవర్ఫుల్ కోసం పనిచేస్తాయని మనం తరచుగా చెప్పుకుంటూనే ఉంటాం. Swetchha Media లో ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ పలు వీడియోలు గతంలో చేశాము. ఈ అధికారంలో ఉన్న వారికి అన్ని వ్యవస్థలను మేనేజ్ చేసే తెలివితేటలు ఉంటాయి. వారికి సంబంధించిన వారు వివిధ రంగాల్లో కీలక పదవుల్లో ఉంటారు కాబట్టి సమయం వచ్చినప్పుడు వారిని ఆదుకుంటూ ఉంటారు. మనకి ఎన్టీ రామారావు కుమారుడు నందమూరి బాలకృష్ణ ఇంట్లో కాల్పులు జరిపినప్పుడు ఆయనను ఏ విధంగా రక్షించారని మన రాజశేఖర రెడ్డి గారు రక్షించారు. చంద్రబాబు నాయుడు ఎటువంటి సెక్యూరిటీ గార్డు లేకుండా ఆయన ఇంటికి వెళ్ళాడు, పురంధేశ్వరి వెళ్ళి రిక్వెస్ట్ చేశారు, ఇవన్నీ చెప్పారు. ఆయన రాజశేఖర రెడ్డి గారు చాలా ఉదార హృదయంతో ఆయనను, బాలకృష్ణను ఆ సమస్య నుంచి బయటపడేశారు. నిజానికి అది చట్టవిరుద్ధమైన పని చేశారా లేదా అన్న విషయం అలా ఉంచితే, అసలు ఈ దీని వెనక అంటే ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తులే కాకుండా నిమ్స్లో చాలా కీలక పదవుల్లో ఉన్న కాకర్ల సుబ్బారావు, డాక్టర్ కాకర్ల సుబ్బారావు గారు కూడా సహాయం చేశాడని అప్పట్లోనే వచ్చింది. ఇటీవల చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు 53 రోజులు జైల్లో ఉన్నప్పుడు ఆయనను బెయిల్అవుట్ చేయడానికి అవసరమైన మెడికల్ సర్టిఫికెట్టు ఏ ఆసుపత్రి వారు ఇచ్చారో మనకు తెలుసు. అది కూడా చాలా వివాదాస్పదమైంది. అంటే కీలకమైన పదవుల్లో ఉన్నవారు కీలకమైన వ్యక్తులకు లేకపోతే ప్రభావశీలులకు, ధనికులకు రకరకాల రూపాల్లో సహాయం చేస్తుంటారని మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఈ అంశాన్ని చూద్దాం.
సో అప్పుడు బాలకృష్ణ మీరు ఒక దశలో కాపాడారని చెప్తారు, నిజమేనా?
నిజమేనండి.
ఏదే ఆయన ఇంట్లో కాల్పులు జరిగినప్పుడు.
చాలా ఎట్లా అంటే నాకు మనసులో ఏ విధంగా కాపాడాలని ఉంది.
ఉమ్, ఉమ్,
ఒక విధంగా అంటే సైకాట్రీ.
ఉమ్,
అందువల్ల ఇద్దరు పెద్ద సైకాట్రీలను తీసి అంటే వాళ్ళు చెప్పారు, ఇట్లా ఆయన చేయకపోతే ఆయన ఆత్మహత్య చేసుకునేవాడు ఆ టైంలో,
ఉమ్, ఉమ్. ఆ టైంలో. ఓకే.
అందువల్ల ఇట్లా చేయాల్సి వచ్చింది.
ఉమ్.
దాంతో
సో అట్లాంటి లక్షణాలు ఉన్నవాళ్ళు అట్లా చేస్తారు.
అట్లా చేస్తారు
అవతల వాడి మీద ఏదన్నా చేసుకోవాలి, తీర్చుకోవాలి, లేకపోతే వాళ్ళ మీద వాళ్ళే తెచ్చుకుంటారు.
చేసి వాళ్ళు
అయితే వెంట అయితే అయిపోవాలి, జరిగిపోవాలి అది ఏదో ఒకటి.
అంతే జరిగిపోవాలి ఆ దృష్టితో చేశారు.
సో అందుకని ఆ సానుభూతితో చేశారు, మీరు హెల్ప్ చేశారు.
అంతే అంతే, చాలా చాలా మేజర్ హెల్ప్ ఇది.
ఉమ్, ఉమ్.
అంటే ఇంకొకళ్ళకి ఆ ఐడియా తట్టేది కాదు, అది ఇప్పుడు ఈజీగా
లేకపోతే దొరికిపోయాడు కదా. మరి ఆ గ్రాట్యూడ్ కూడా చూపించలేదా తర్వాత? ట్రస్ట్ విషయం వస్తే
అనవసరం కొన్ని కొన్ని అంతే.
వదిలేద్దాం ఇక అంతే. ఇంక ఇప్పుడు ఈ దశలో ఎందుకు వివాదాలు, మళ్ళీ కొత్త తెచ్చుకోవటం ఇవన్నీ, వాటి వల్ల కూటికొచ్చేది కదా, గుడకొచ్చేది కదా.
కొత్త కాంట్రవర్సీస్ కదా. కానీ నేను అందరినీ క్షమిస్తాను,
ఓకే.
లేకపోతే తృప్తి ఉండదు. కోపం ఎంతకాలం పెట్టుకున్నాం వాళ్ళకి
అవును, దానివల్ల ఆరోగ్యం పోతుంది తప్ప ఏమి ఉండదు. అశాంతి, అనారోగ్యం.
ఎందుకంటే ప్రపంచంలో ఎన్నో చూస్తున్నాం ఇలాంటిది, ఇది ఒకటే సీన్ కాదు కదా.
ఉమ్, ఉమ్.
అంటే అటువంటి బాలకృష్ణ గారు మానసిక స్థితి సరిగ్గా లేదు అని, లేకపోతే తాత్కాలికంగా మానసిక స్థితి సరిగ్గా లేదు, ఏం సర్టిఫికేట్ ఇచ్చారో మనకు తెలియదు. కానీ అటువంటి వ్యక్తి చట్టసభలకు పోటీ చేయవచ్చా, అది కూడా నాకు స్పష్టంగా తెలియదు. నాకు తెలిసినంత వరకు చట్టసభలు పోటీ చేయడానికి మానసిక స్థితి సరిగ్గా లేని వారికి అవకాశం లేదు. అలాగే ఇప్పుడు బాలకృష్ణ గారికి పద్మ అవార్డు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అంటే తన బావగారు వియ్యంకుడు అయిన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. తన అక్కగారైన పురంధేశ్వరి బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఉన్నారు, బీజేపీలో కీలక నాయకులుగా ఉన్నారు. కాబట్టే ఆయనకు పద్మ అవార్డు వచ్చిందా లేకపోతే ఆయన సినిమా నట జీవితానికి వచ్చిందా అన్నది ఎవరికి వాళ్ళే. ఖచ్చితంగా ఆయన మంచి నటుడు, ఆయన సినిమాలు నేను కూడా ఎంజాయ్ చేస్తాను. కానీ ఇదే సామాన్య ప్రజలకు వచ్చి ఉంటే, సామాన్య ప్రజలు ఇంట్లో ఎవరింట్లో అన్నా కాల్పులు జరిగి ఉంటే మానసిక సర్టిఫికెట్, మానసిక పరిస్థితి బాగా లేదని వదిలేసేవాళ్ళ? ఆ తర్వాత చట్టసభలకు పోటీ చేయడానికి అనుమతిచ్చేవారా? ఇవన్నీ ఒక ప్రశ్నలు, మనకు సమాధానం రాని ప్రశ్నలు. అలాగే ఆయన ఎన్నికల సమయంలో సొంత అక్కగారు, అప్పుడు పురంధేశ్వరి గారు కాంగ్రెస్లో ఉన్నట్టున్నారు, దానికి ఇంటి ముందు వెళ్ళి తొడగొట్టాడు. ఆ పరిస్థితి కూడా మనం వీడియోలో చూసాము. అంటే ఈయన ఇలా ఇది ఒక్కటే కాదండి, ఇలాంటి చాలా చేష్టలు చేశాడు. ఇప్పుడు కృష్ణ సినిమాలో ఎన్టీఆర్ వేషం వేసిన మన కోట శ్రీనివాసరావు గారి మీద ఆయన మొహం మీద ఉమ్మేశాడని కోట శ్రీనివాసరావు గారు స్పష్టంగా చెప్పారు. ఆ వీడియో కూడా చూడండి.
రాజమండ్రి షూటింగ్లో తగిలాడు ఒకసారి. ఆయన ఏదో షూటింగ్ వచ్చాడు, నేను జంధ్యాల గారి సినిమా ఏదో చేయడానికి వెళ్ళాను. పొద్దున్నే షూటింగ్ వెళ్దామని కిందకు వచ్చి ఆ లిఫ్ట్ దగ్గర బెల్ లిఫ్ట్ రావటం నుంచున్నా. పచ్చుడు వాళ్ళు ఏ అంటున్నారు ఇట్లా పక్క పోని రైట్ అంటున్నారు నన్ను అనుకుని ఇక్కడ చూస్తే బాలకృష్ణ వస్తున్నాడు. సరే నేను మామూలుగా గౌరవంగా పెట్టాను, నమస్కారం బాబు అన్న. కాండ్రించి మొహాన్ని ఉమ్మేశాడు. అది ఆయన మరి ఏం చేస్తాం, ముఖ్యమంత్రి గారు అబ్బాయి, మన ఆనందిస్తే మన కోపం రాదు. అందులో ఆయన ముఖ్యమంత్రి వాళ్ళ అబ్బాయి, కోపం వచ్చింది ఏదో. తర్వాత తర్వాత మళ్ళా ఇవన్నీ మామూలండి లైఫ్.
అంటే ఇది బాలకృష్ణ గారికి వ్యతిరేకంగా చెప్పడం కదా, అంటే rich and powerful can do anything and get away with it.
అంటే పేదలకి చట్టం ఒక రకంగా ఉంటుంది, సామాన్యులకు ఒక రకంగా ఉంటుంది, విఐపీస్కి ఒక రకంగా ఉంటుంది. అంటే ప్రివిలేజ్ బేస్డ్ సొసైటీగా మనది ఇండియా ఉన్నది అని చెప్పటానికి నేను ఈ వీడియో చేశాను. నిజానికి రామోజీరావు గారు కూడా ఆయన చాలా గొప్ప గొప్ప పనులను చాలా సాధించాడు. కానీ ఆయన ఆర్థికంగా నేరస్తుడు అని ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు రుజువయ్యాయా రుజువు అవ్వలేదనేది ఎవరికి వారే నిర్ణయించుకోవాలి. ఆయన చేసిన తప్పులను కూడా దృష్టిలో పెట్టుకొని ఆయన ఆర్థిక నేరాలను కూడా తెలిసి కూడా కేంద్ర ప్రభుత్వం ఆయన కూడా పద్మ అవార్డు ఇచ్చింది. అంటే పద్మ అవార్డు ఇవ్వటానికి క్రైటీరియా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందని మనం గమనించాలి. అంటే ఈ దేశంలో rich and powerful can do anything and get away with it.